పోరాడతా పోరాడతా అవుట్సోర్సింగ్ ఉద్యోగుల వేతనాలు వచ్చేంత వరకు.
వెనక కూర్చోవే అన్నా, వెనకకు రండి.
కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే. We want, we want outsourcing ఉద్యోగుల ఐక్యత, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, పెండింగ్లో ఉన్న జీతాలు వెంటనే,
రండి అన్న, వెనకకు రండి.
కలెక్టర్ గారు వెంటనే.
అన్నా, ఒక్క నిమిషం, ఒకసారి ఇటు చూడండి, చేతులు లేపండి.
పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే. మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం. పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే. We want, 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 we want.
Suryapet నియోజకవర్గంలో ఉండబడినటువంటి ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, మెడికల్ కళాశాలకు సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి వాళ్లకు గత ఆరు నెలల నుండి వేతనాలు రాక అనేక రకాలకు ఇబ్బందులకు గురవుతున్నటువంటి సందర్భంలో అనేక సందర్భాల్లో గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా స్థానికంగా ఉండబడినటువంటి అధికార పార్టీ నాయకుల దృష్టికి తీసుకుపోయినప్పటికీ ఎలాంటి పరిష్కారం జరగకపోగా, మరి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రెండు కోట్ల రూపాయలు వచ్చి అకౌంట్లో జమ అయినప్పటికీ కూడా మరి ప్రభుత్వంలో ఉండబడినటువంటి పాలకులకు సంబంధించినటువంటి అనుచర వర్గాలకు మేలు జరిగేటటువంటి కోణంలో మరి ఆ యొక్క క్లారిటీ రాకపోవడంతో ఇంతమందిని మరి వాళ్ళ ఆరు నెలలుగా వాళ్ళకి ఇచ్చే కనీస వేతనం వేతన చట్టం అమలు చేసినటువంటి ప్రభుత్వాలు ఈ పాలనలో ఉన్నప్పటికీ అది అమలు కాకపో కాకపోయినప్పటికీ మరి వీళ్ళకి ఇస్తున్నటువంటి అరాకొర జీతాలను కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేయకుండా మరి వాళ్ళ యొక్క అనుచరులకు లబ్ధి జరగాలనేటటువంటి సంకల్పంతో చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు మద్దతుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, చైర్మన్గా ఉండబడినటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి ఇక్కడ ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాలు చేస్తున్నటువంటి ధర్నాకు కనీసం స్పందించకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఈనాడు మెజార్టీ ప్రజల యొక్క బాగోగులే ధ్యేయంగా ఈనాడు ఉద్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మరి ఇక్కడ ఉండబడినటువంటి ఈ యొక్క అవుట్ సోర్సింగ్ అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల పక్షాన మరి వాళ్ళకు సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళ యొక్క జీతాలను విడుదల చేసేంత వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి గౌరవ కలెక్టర్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాకుండా మరి ఇక్కడ ఉండబడినటువంటి న్యాయమైనటువంటి డిమాండు మరి ఆరు నెలల నుండి వాళ్ళు వేతనాలు లేకుండా కడుపు కట్టుకొని ఇక్కడికి వస్తున్నటువంటి అత్యవసర సేవల మీద వస్తున్నటువంటి పేద ప్రజలకు సర్వీస్ చేస్తున్నటువంటి మరి మా ఉద్యోగులని మరి దృష్టిలో పెట్టుకొని వెంటనే వాళ్ళ యొక్క జీతాలని మరి వాళ్ళ యొక్క అకౌంట్లలో జమ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, లేని పక్షంలో మరి వీళ్ళ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క మొండి వైఖరిని ఎండగడుతూ మరి ప్రభుత్వాల యొక్క అవినీతిని, అదేవిధంగా గతంలో ఉండబడినటువంటి ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ఎవరైతే ఉన్నాయో ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులే దానికి ఏజెన్సీకి మరి ఉండి వాళ్ళు అనేక రకాల దోపిడీ చేసినటువంటి చరిత్ర కూడా ఈ మెడికల్ కళాశాలలో ఉంది. మరి అదేవిధంగా ఈ యొక్క ఆసుపత్రిలో ఉంది. ఈ ఆసుపత్రిని అభివృద్ధి పేరు మీద వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినటువంటి గతంలో ఉండబడినటువంటి పాలకులు మరి ఇప్పుడున్నటువంటి పాలకులు మరి కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి సందర్భం. అంతేకాదు, మొన్నటికి మొన్న చూస్తే అనేక రకాల వ్యాపార సంస్థలకు మరి ఐదు వేల కోట్లు, అదేవిధంగా ఇంకొక సంస్థకు పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు మరి మాఫీ చేసినటువంటి ప్రభుత్వాలకు మరి ఈ పేద ప్రజల యొక్క కడుపు మంట కనిపిస్తలేదా? మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం? అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ పరిపాలించేటటువంటి వర్గాలు కాదు కాబట్టి మరి వీళ్ళ మీద ఈ రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణి కనబడతా ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందుకే ప్రజలారా ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. మెజారిటీ ప్రజలమైనటువంటి మనం మనల్ని పాలించేటటువంటి మరి పాలకులని మన వర్గాలని కాకుండా ఈ అగ్రవర్ణాలని పాలించే కాడికి పంపడంతోనే మన జీవితాలు డెబ్బై ఎనభై ఏళ్ళ నుండి ఇంకా మనం కష్టం చేసి కూడా మన కూలి కోసం ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితిలో ఉందనేటటువంటి వాస్తవాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులందరూ కూడా గమనించాల్సిందిగా గుర్తు చేస్తూ, మరి ఖబర్దార్ ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మరి కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలని పండుగకు ముందు మరి వాళ్ళ యొక్క కడుపు మంటల్ని, వాళ్ళ కుటుంబాల యొక్క అరిగోస మీకు ఖచ్చితంగా తగులుతుంది. మీ ప్రభుత్వాలు ఇప్పటికే అడిగంటిపోయినాయి. రాబోయే రోజుల్లో మా ప్రజల యొక్క ఈ కడుపు మంట ఏదైతే ఉంటుందో మీ ప్రభుత్వాలని పాలనకు దూరం చేస్తాయనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి గౌరవ కలెక్టర్ గారు ఈ ప్రభుత్వాలతోని ఈ రాజకీయాలతోని సంబంధం లేకుండా మీరు ఇచ్చిన మాట కట్టుబడి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క ఉద్యోగుల యొక్క జీతాలని మరి విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత శాసనసభ్యుడు మరి గత పదేళ్ళు తెలంగాణ ముసుగులో అధికారాన్ని ఇస్తే వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఇక్కడ ఉన్నటువంటి మా పేద ప్రజల యొక్క కడుపు మంటని కూడా ఆలకించకుండా ఈ ప్రభుత్వాల మీద ప్రశ్నించకుండా మరి ఎక్కడో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే గారు ఈ ప్రజలకు సమాధానం చెప్పాలి. లేకపోతే బేషరతుగా రాజీనామా చేసి ఈ ప్రాంతం నుండి వెళ్ళిపోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిబ్బంది, అవుట్సోర్సింగ్ సిబ్బందికి జీతాలు రాకుండా పదిహేను రోజులుగా ఇక్కడ ధర్నా చేస్తున్నారు. ఈ ధర్నా కార్యక్రమానికి గత వారం రోజుల ముందు కూడా మేము వచ్చాము. వచ్చినప్పుడు కూడా ఇక్కడ వీళ్ళు ధర్నా కార్యక్రమంలో కూర్చున్నారు. వారికి సంఘీభావం తెలిపాము. అలానే రెండు రోజులలో మేము ఇస్తాము అని చెప్పేసి కలెక్టర్ గారు మాయమాటలు చెప్తే వాళ్ళు ధర్నా నుంచి విరమించుకొని వాళ్ళు మళ్ళీ డ్యూటీ చేయడం మొదలు పెట్టారు. ఎందుకంటే మానవతా దృక్పథంతో మేము పని చేయాలి, ఇక్కడ రాకపోతే చాలా కష్టమవుతుంది, పేషెంట్స్ మామూలు జ జనాలకు కష్టంగా జరుగుతుంది అని వాళ్ళు ఒక మానవతా దృక్పథంతో పనిచేస్తున్నారు. ఆ సమయంలో ఒకతను ఆరు నెలల నుంచి జీతాలు లేక అతను మెడికల్ పరిస్థితి, అతని పరిస్థితి కూడా బాగాలేక ఆరోగ్య పరిస్థితి ఆరు నెలల నుంచి మందులు వాడాలి అతను. కానీ మందులకు కూడా పైసలు లేక ఇంట్లో నలుగురు ఆడపిల్లలు, వాళ్ళని పోషించుకునే స్థితి లేక ఒక ఫ్రస్ట్రేషన్లో అతను ఇంట్లో ఉన్నటువంటి ఒక కెమికల్ తాగడం జరిగింది. దాంతో అతనికి చాలా సీరియస్గా జరిగింది. దాంతో పాటుగా అలా సీరియస్గా జరిగిన రోజు కూడా మేము వచ్చి ఇక్కడ సంఘీభావం తెలిపాము. వారికి చెప్పాము, ఒకవేళ మీకు ఏదైతే రెండు రోజుల గడువు ఇచ్చారో ఆ రోజు మళ్ళీ కలెక్టర్ గారు రెండు రోజులలో మేము మీ జీతాలు ఇచ్చేస్తామని, కానీ ఆ గడువులో కూడా మళ్ళీ జీతాలు ఇవ్వని పక్షంలో మేము మళ్ళీ మేము ధర్నా కార్యక్రమం చేపడతాం మేడం, మీరు తప్పకుండా వచ్చి భారతీయ జనతా పార్టీ తరఫున మాకు మద్దతు తెలపాలి అని వారు కోరటం జరిగింది. అందుకని ఈ రోజు కూడా వారికి ఈ రోజు ధర్నా చేస్తున్నారని తెలిసి ఈ రోజు కూడా వారికి మద్దతు తెలపడం కోసం ఇక్కడికి వచ్చాము. అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల యొక్క కాంట్రాక్టుల కోసం, కాంట్రాక్టర్లకు బెనిఫిట్ చేయడం కోసం మాత్రమే ఈ రోజున ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఇది కార్పొరేషన్కి ఇవ్వాలని ఎప్పటి నుంచో ఒక డిమాండ్ ఉంది. కానీ కార్పొరేషన్కి ఇస్తే వాళ్ళకి వచ్చే కమిషన్లు రావని, వాళ్ళు ఏదో ఎవరైతే ఈ పొలిటికల్ లీడర్స్ ఉన్నారో, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులే కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కావచ్చు, వారికి అనుచరులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కాంట్రాక్టులు ఇచ్చుకొని ఆ కమిషన్ కోసమని ఇవన్నీ కూడా వీళ్ళకి ఆపడం జరిగింది. అయితే ఏదైతే కోర్టులో కేసు నడుస్తుందో కొంతమందికి వేరే కాంట్రాక్ట్ మార్చాలని చేశారో వాటిని కూడా ఈ రోజున కోర్టు కొట్టేసింది, వాళ్ళు పనికిరారు అని చెప్పేసి ఏజెన్సీలు తీసేసి కార్పొరేషన్ చేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు దానికోసం కూడా ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎమ్మటే ఒక కార్పొరేషన్ కింద తీసుకురావాలి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులందరినీ కూడా. ఎందుకంటే హాస్పిటల్ అనేది ఒక ఎమర్జెన్సీ సంబంధించింది, దాన్ని క్లోజ్ చేసుకుంటే మామూలు జనం మళ్ళీ అక్కడ బాధపడేది కూడా మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చేది ఎవరు, పేద పేద వాళ్ళే వస్తారు వైద్య సేవల కోసం. ఆ పేద వాళ్ళకే మళ్ళీ నష్టం జరుగుతుంది. కాబట్టి అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు ఎమ్మటే ఈ రోజు సాయంత్రం వరకు వాళ్ళకు కంపల్సరీ శాలరీస్ ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే రెండు రోజుల కింద ఒక అతను ఆత్మహత్య ప్రయత్నం చేశాడు, ఇంకో అతను ఎక్కడో ఇంకో రోజు చనిపోయాడంట ఆత్మహత్య చేసుకుని పాలేరులో ఒక అతను చనిపోయాడంట. పోయిన సంవత్సరం కూడా ఇదే జరిగింది. ఒక సంవత్సరం కింద కూడా ఇలానే ఆత్మహత్య చేసుకుని చనిపోయిన తర్వాత కానీ శాలరీస్ రిలీజ్ చేయలే. అంటే చనిపోతేనే జీతాలు ఇస్తారా?
కలెక్టర్ గారు దీనికి సమాధానం చెప్పాలి. ఇక్కడ ఒక అతను సూసైడ్ చేసుకుంటే ఆ రోజు సాయంత్రం వచ్చి ఏమన్నారంటే twenty four hours forty eight hours Monday వరకు మీకు జీతాలు పడతాయి, మండే వరకు జీతాలు పడకపోతే మీ ఇష్టం అని అన్నారు. ఈ రోజు మండే రోజు పోయి వీళ్ళని కలిస్తే కనీసం రెండున్నర గంటలు వాళ్ళని కలెక్టర్ ఆఫీస్లో వెయిట్ చేపించి కనీసం కలవటానికి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే వాళ్ళు బయట పడికాపులు కాస్తూ కలెక్టర్ గారు ఎప్పుడు బయటకు వస్తారో అని చూసి బయటకు వచ్చినప్పుడు వాళ్ళని వాళ్ళని కలిసి సార్ ఏమైంది అంటే ఆ జీతాలే కదా ఇద్దాంలే అనుకుంటా వెళ్ళారట ఒక నిర్లక్ష్యంగా. అంటే పేదవాళ్ళ జీవితాలంటే అంత నిర్లక్ష్యమా? వాళ్ళు సేవ చేస్తున్నారు, ఉట్టిగానే పైసలు అడగట్లేదు కదా. అలానే వీళ్ళందరూ కూడా ఈ రోజున దసరా పండుగ దగ్గరకు వస్తుంది, బతుకమ్మ పండుగ దగ్గరకు వస్తుంది. ఎంతో మంది మహిళలు ఉన్నారు ఇక్కడ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. వాళ్ళు హాయిగా ఇవాళ బతుకమ్మ పండుగలకు పిల్లలకు ఏమైనా బట్టలు కొనుక్కుందాము, బతుకమ్మ చీర అన్నారు, ప్రభుత్వాలు బతుకమ్మ చీరలు ఇవ్వటమే కాకుండా బతుకమ్మ పండుగలు చేసుకునే పరిస్థితి ఇవాళ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు లేకుండా చేశారు. అందరు చాలా మంది ఫోన్ చేశారు మొన్న ఇక్కడికి వచ్చినాక, సంఘీభావం తెలిపినాక చాలా ఎంఆర్ఓ ఆఫీసులలో, ఎంపీడీఓ ఆఫీసులలో, కలెక్టర్ ఆఫీసులలో పనిచేసే కంప్యూటర్ ఆపరేటర్స్ కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు లేవు. అంటే వాళ్ళ వాళ్ళ ఇళ్లలో దసరా పండుగ జరగకూడదా? ఓన్లీ అదే కలెక్టర్లు ఆలోచించుకోవాలి, ఈ రోజున అధికారులు ఆలోచించుకోవాలి. పెద్ద అధికారులకు ఒక నెల జీతం రాకపోతేనే కింద మీద అవుతారు, మా ఈఎంఐలు కట్టాలి, అది కట్టాలి, ఇది కట్టాలని. మరి వాళ్ళ ఇంట్లో పూట ఎలా గడవాలి, వాళ్ళు భోజనం ఎలా చేయాలి, కడుపు నిండా తినటానికి కూడా నోచుకోలేదా అని అడుగుతున్నా. ఆరు నెలల నుంచి వాళ్ళ జీతాలు ఆపటం అంటే ఎంత భయంకరమైన పరిస్థితి మీరు ఊహించండి. పిల్లలకు స్కూల్ ఫీజు కట్టుకోవాల్సి ఉంటుంది, ఇంట్లో తిండి తినాల్సి ఉంటుంది, కనీసం తినకుండా సేవలు చేయాలంటే మూడు షిఫ్ట్ల అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదండి, ఏ విషయంలో కూడా చిత్తశుద్ధి లేదు. ఎన్నో హామీలు ఇచ్చారు, ఏ హామీలు చేయలేదు. హామీలు పక్కన పెట్టండి, కనీసం ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వండి ఫస్ట్. జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఎందుకు వచ్చింది? రెండు కోట్ల రూపాయలు ట్రెజర్ ట్రెజరీలో ఉన్నాయంటున్నారు. ఉన్నప్పుడు అవి వాటిని తప్పుదారి మళ్లించి వేరే వాటికి యూజ్ చేసుకోవడం కోసం, వాటిని డైవర్ట్ చేయడం కోసం వీళ్ళకి జీతాలు ఆపడం జరిగింది. కాబట్టి తక్షణమే కలెక్టర్ గారు స్పందించి జీతాలు ఎమ్మటే.
బై సెవెన్ నడిచే హాస్పిటల్స్ ఇవి. మూడు షిఫ్ట్లలో పనిచేస్తుంటారు వీళ్ళు. వీళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు గనక విధులు బహిష్కరిస్తే హాస్పిటల్ నడవదు. ముఖ్యంగా oxygen gas operators gas operators I C U technicians, O T technicians వీళ్ళు గనక లేకపోతే హాస్పిటల్ నడవదు. కంప్యూటర్ ఆపరేటర్లు, ఫార్మసిస్టులు, ముఖ్యంగా ఫార్మసిస్టులు కనుక వాళ్ళు పోతే మందులు ఇచ్చే వాళ్ళు లేరు ఈ హాస్పిటల్లో. దాన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారికి ఉన్న విచక్షణ అధికారంతో వారు వీరికి జీతాలు వేసి మీ ఏమైనా కోర్టు కేసులు ఏమన్నా ఉంటే కూడా మీరు తర్వాత పరిష్కరించుకోండి. కోర్టు కేసులు ఉన్నాయని చెప్పేసి కాలయాపన చేయడం అనేది మంచిది కాదు. మరియు అంతేకాకుండా ఇక్కడ ఐదు నెలల జీతాలంటే చాలా దారుణమైంది. ఇప్పుడే మా పెద్దలు, మా రాష్ట్ర నాయకులు సైదిరెడ్డి గారు చెప్పిండ్రు విషయం అంతా. దీనికి అనుగుణంగా కలెక్టర్ గారు స్పందించి ఆయన దీనికి chairman, hospital development society chairman, ఆయనకు విచక్షణ అధికారం ఉంటుంది. వాళ్ళు చేసిన పనికి జీతం ఇవ్వమంటున్నారు కనుక మీరు స్పందించి ఏమంటే ఒక డెసిషన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
We want, we want, we want, we want, we want. Pending లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే, కలెక్టర్ గారు వెంటనే. మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం, మాకు న్యాయం. పెండింగ్ లో ఉన్న ఐదు నెలల జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే. We want, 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 we want. Outsourcing ఉద్యోగుల ఐక్యత. ఇవ్వాలి. పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీత బకాయిలను వెంటనే. పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే, పెండింగ్ లో ఉన్న జీతాలను వెంటనే.